పనిచేసిన వాళ్ళకి పార్టీకి అంకితమై ఉన్న వాళ్ళకి మాకు అంకితమై ఉన్న వాళ్ళకి తప్పకుండా పదవులు వచ్చేలాగా మేము చేస్తామని చెప్పి కూడా చంద్రబాబు నేను మాటిస్తున్నాను ఉదాహరణ శ్రీకాంత్ అన్ననే శ్రీకాంత్ అన్న పార్టీ కానీ కుటుంబాన్ని కానీ చాలా వరకు బస్ నుంచి అందగా ఉన్నాను నేను లోకేష్ గారికి శ్రీకాంత్ అన్నీ తీసుకుపోయి ఫస్ట్ నుంచి అన్న చేసినవన్నీ కూడా ఒక ప్రొఫెసర్ లోకేషన్ ఇచ్చినాం చంద్రమగర్ గారికి ఇచ్చినాం కానీ అదే మండలం నుంచి ముక్కు మొఖం తెలియనివాడు ఎవడైనా వెళ్ళి పదవి కావాలని చెప్పి మాకు తెలియకుండా తీసుకుంటే మాత్రం ఆలకట్ట నేలకు వెళ్దు అడుగులకట్ట నియో అని చెప్పి గవర్నమెంట్ తెలియజేస్తున్నారు పార్టీ నుంచి మొదటి మొదటి నుంచి ఉన్న వాళ్ళకి మీరు పదవి ఇస్తే ఇకోండి లేకపోతే అది కరెక్ట్ కాదని చెప్పి పార్టీ దృష్టిలో కూడా మేము పెట్టడం జరుగుతుంది